అందరికీ నమస్కారం. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం. చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అనే అక్షరాల వాళ్ళందరూ మేషరాశిలోకి వస్తారు. మరి ఆదాయం ఎంత ఉన్నాయా అంటే 2 ఉంది, వ్యయం 14 ఉంది. అంటే సంపాదన తక్కువ, ఖర్చు ఎక్కువ. రాజపూజ్యం 5, అవమానం 7. అంటే పొగిడే వాళ్ళకంటే విమర్శించే వాళ్ళే ఎక్కువగా మనకి కనిపిస్తున్నారు. ఇక ముఖ్యంగా గురుగ్రహ సంచారం చూస్తే మే వరకు శుభంగా ఉందండి. దైవ దర్శనం, ప్రతిభ, పేరు ప్రతిష్టలు అన్నీ వస్తాయి. మరి మే నుండి అక్టోబర్ వరకు సాధారణ శుభుడిగా ఉన్నాడు. కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం వస్తుంది. అలానే డిసెంబర్ వరకు అశుభుడిగా ఉన్నాడు. కొద్దిగా ధనం ఖర్చు ఎక్కువ అవుతుంది, స్థానచలనం ఉంటుంది. అలానే మార్చి వరకు చూస్తే, మళ్ళీ వచ్చే ఉగాది వరకు చూస్తే సాధారణ శుభుడిగా ఉన్నాడు. బంధుమిత్రులతో గొడవలు, టెన్షన్స్ వస్తాయి. కాబట్టి గురువు శాంతి ఖచ్చితంగా మేషరాశి వాళ్ళు చేసుకోవాల్సిందే. మరి తర్వాత శనిగ్రహ శాంతి. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు 12వ స్థానంలో వ్యయ స్థానంలో ఉన్నాడు. ఒక రకంగా వీళ్ళకి ఏలినాడి శని ప్రారంభమైనట్టే. దీనివల్ల అపకీర్తి జరుగుతుంది, దూరపు వ్యక్తులతో పరిచయం అవుతుంది, గొడవలకు దూరంగా ఉండాలి, ఇబ్బంది పడకుండా ఉండాలి. మరి రాహుగ్రహ సంచారం చూస్తే మే వరకు 12వ స్థానంలో ఉన్నాడు, వ్యయ స్థానంలో ఉన్నాడు, అశుభుడిగా ఉన్నాడు. అనారోగ్యం, వృధా ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. మరి మే నుంచి మరి ఉగాది వరకు చూస్తే 11వ స్థానంలో లాభస్థానంలో ఉన్నాడండి. దానివల్ల కొత్త వస్తువులు కొంటారు, కొత్త వాహనాలు కొంటారు, కొత్త ఆభరణాలు కొంటారు. మరి కేతు గ్రహ సంచారం చూస్తే మే వరకు ఎక్కడున్నాడు? 6వ స్థానంలో ఉన్నాడు, శుభుడుగున్నాడు. విదేశీయానం, దూర బంధువులు రాక ఇవన్నీ ఉంటాయండి. మరి మే నుంచి ఉగాది వరకు చూస్తే పంచమ స్థానంలో ఉన్నాడు, పుత్రస్థానంలో ఉన్నాడు. ముఖ్యంగా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా మేషరాశి వాళ్ళు గురుగ్రహ శాంతి ఎక్కువగా చేసుకోవాలి, శనిగ్రహ శాంతి చేసుకోవాలి. ముఖ్యంగా శనికి తైలాభిషేకం మరియు గురువుకి దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు స్తోత్రాలు చదువుకోవటం, కోటప్పకొండ దర్శనం చేసుకోవటం, మందపల్లి దర్శనం చేసుకోవటం వల్ల మేషరాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. స్వస్తి.